హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 10 కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళేసానండి. అవి వేసింది ఎస్కే ఉమర్ గారండి, గురజాల. వీరికి అంతకుముందు 2 సార్లు వేసాము, ఇది ఒకసారి అండి, మొత్తం 3 సార్లు. వారు అంతకుముందు ఫస్ట్ సారి 15 గాబులు తీసుకున్నారండి. రెండోసారి వచ్చేసరికి 15 గాబులు తీసుకున్నారు. మూడోసారి వచ్చేసరికి 10 గాబులు మెటీరియల్ తీసుకున్నారు. అలాగే వీరికి నా మీద నమ్మకంతో గాబులు మెటీరియల్ బుక్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. చాలామంది ఏంటంటే నేను మెటీరియల్ పంపిన తర్వాత ఎలా చేసుకోవాలి, మాకు కుదరదు కదా అని అంటున్నారు. నాది గాబు చేసిన వీడియో మీకు A to Z మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా నాది యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియో చూస్తే మీరు గాబు చేయడం ఎంత సులువు అంటారు. ఆ వీడియో చూస్తే మీకు గాబు చేయడం అనేది వచ్చేస్తుందండి. ఇంకా అర్థం కాకపోతే నేను మీకు మెటీరియల్ పంపిన తర్వాత మీరు ఎక్కడ దాకా చేశారో దాని తర్వాత అది నేను మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా నేను చెప్తానండి. మీకు అర్థం కాకుండా ఉండదు. ఇంకా మీకు ఏ డౌట్ వచ్చినా నేను ఫోన్లో చెప్తాను. ఇంకా మీకు అర్థం కాకపోతే మీరు ఎక్కడ దాకా చేశారనేది చెప్తే అది వీడియో చేసి మళ్ళీ మీకు నేను పెడతానండి. అది గాబుల మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఈ గాబుల మెటీరియల్ నేను ఎందు గురించి పంపుతున్నానంటే గాబులు మాత్రం పంపడం కుదరదండి, అందు గురించి గాబుల మెటీరియల్ పంపుతున్నాను. మాది ఏలూరు దగ్గర మొండూరండి. నేను ఈ కోళ్ళ గాబులే కాకుండా ఈ కోళ్ళర్ల box లు, అర్ల బడ్డీలు, ఇంకా బావురు పిల్లులు, పిల్లులు బోన్లు అలాంటివి అనేవి కూడా చేస్తున్నాను. అవి నా వీడియో యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన వీడియోలు మొత్తం అన్నీ ఉన్నాయండి. మీరు చేసుకుంటే అది కామెంట్లో వాటి రేట్లు అనేవి కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగానే ఉంటాయండి. ఈ గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఒక్కొక్కటి వచ్చి 1450 రూపాయలండి. అంటే మీలో కొంతమందికి డౌట్ రావచ్చండి, మా దగ్గరికి వచ్చే 1400 చేసి కడుతున్నారు కదా, మీ దగ్గరే మెటీరియలే 1450 రేట్ ఎందుకని అనుకోవచ్చు మీరు. ఇదేంటంటే హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీ అనేవి ఉంటాయి. ఆ లైట్ క్వాలిటీ మాత్రం నేను అసలు అమ్మనండి. ఇది క్వాలిటీ బాగుండబట్టే కదండి ఇది ఈయన మూడోసారి అనేది తీసుకున్నారు. నా దగ్గర మాట తేడా అనేది ఉండదండి. కరెక్ట్గా నేను హెవీ క్వాలిటీ అంటే హెవీ క్వాలిటీ అనేది పంపుతాను. ఇది మన దగ్గర గాబులు మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం మన దీని గురించి అనేది అర్థమైద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరండి. నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలండి. మా ఊరు నుంచి ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి 20 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి నేను ట్రక్ ఆటో మీద తీసుకుని వెళ్ళి ఈ మెటీరియల్ అనేది వేయాలండి. కోళ్ళు పెంచుకోవాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కోళ్ళు పెంచడం అనేది అంత తేలికైన పని కాదండి. అవి మనం ఎంతైతే జాగ్రత్తగా పెంచుతామో అంత అవి పెరుగుతాయండి. వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటేనే కోళ్ళు మేపండి, లేకపోతే వాటి జోలికి అనేది వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ కోళ్ళకి అనేది చాలా తేలికగానే తెగుళ్ళు అనేవి వస్తాయండి. వాటికి వచ్చిన తర్వాతే వేరే వాటికి ఏమైనా వస్తాయి. ఇవి చనిపోవడం కూడా అంత త్వరగానే చనిపోతాయండి. అందుగురించి మీరు వాటిని ఇంపార్టెంట్గా మేపాలనుకుంటేనే వాటి జోలికి వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe. Thanks for watching అండి.